ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to Bigg Boss live moments with BLM media. నేను మీ యాంకర్ రచన. మరి బిగ్ బాస్ లో నిన్న హైలైట్స్ గురించి మాట్లాడుకుంటే మాత్రము నిన్న సుమన్ శెట్టి గారు క్యాప్టెన్ అయిన తర్వాత సో బిగ్ బాస్ ఒక ట్విస్ట్ ఇవ్వడం జరిగింది. ఏంటి అని అంటే ఇద్దరు క్యాప్టెన్స్, అంటే ఫస్ట్ టైం మొదటిసారి ఇన్ని బిగ్ బాసెస్లో చూసుకుంటే బిగ్ బాస్ సీజన్ 9లో మాత్రం ఇద్దరు క్యాప్టెన్స్ మాత్రం అంటే డిఫరెంట్ అని చెప్పారు కాబట్టి ఖచ్చితంగా డిఫరెంట్గా ప్లాన్ చేశారు ఇద్దరు క్యాప్టెన్స్ని. సో ఇంకో క్యాప్టెన్ ఎవరు అని అంటే మనకి ఇంతకుముందు మాత్రం మనకి ఫైర్ స్టార్మ్స్లో చూసుకుంటే మాత్రం మనకి గౌరవ్, మరి గౌరవ్కి క్యాప్టెన్ ఇవ్వడం జరిగింది. సో ఇద్దరికి ఇచ్చిన తర్వాత సో కొన్ని కండిషన్స్ పెట్టడం జరిగింది. పెట్టిన తర్వాత మళ్ళీ బిగ్ బాస్ టాస్క్ ఇవ్వడం జరిగింది. టాస్క్ ఇచ్చిన తర్వాత సో అంటే ఫస్ట్ ఎవరైతే లోపల ఒక సెటప్ చేయడం జరిగింది, బయట కీస్ తీసేసుకొని లోపలికి వెళ్ళి ఎవరైతే కీ ఫస్ట్ తీస్తారో సో వాళ్ళు వచ్చి బయట బెల్లి నొక్కిన తర్వాత సో క్యాప్టెన్ని ఎంచుకోవడం జరిగింది. సో అందులో సుమన్ శెట్టి గారు ముందు వచ్చారు. అంటే ముందు వెళ్ళింది మాత్రం ఆయిషా, కానీ తనకు కీ దొరకలేదు. ఆ దొరకకపోవడం వల్ల సుమన్ శెట్టి గారు ఫాస్ట్గా బయటికి రావడం జరిగింది. గౌరవ్ గారు చాలా ఫాస్ట్గా గేమ్ ఆడడం ద్వారా తను క్యాప్టెన్ అయిపోయాడు సుమన్ శెట్టి గారు. సో ఇందులో వీళ్ళిద్దరూ గెలిచారు కాబట్టి ఇద్దరికి క్యాప్టెన్కి బ్యాండ్ ఇవ్వడం జరిగింది. మరి బిగ్ బాస్ ఇంకొకటి ట్విస్ట్ ఏమి ఇచ్చాడు అని అంటే, సో నార్మల్గా గౌరవ్కి క్యాప్టెన్సీ టాస్క్ అంటే క్యాప్టెన్ బ్యాండ్ ఉంది కాబట్టి సో దీన్ని ఎవరైతే ఇప్పుడు మన నిఖిల్ ఉన్నాడో సో వీళ్ళిద్దరు అంటే మనకి నిఖిల్కి బిగ్ బాస్కి ఎంటర్ అయినప్పుడు ఒకటి ఇచ్చారు, ఎంటర్ ఒక పవర్ ఇచ్చారు. సో ఆ పవర్ని యూజ్ చేసుకొని మరి నువ్వు ఎవరితో టాస్క్ ఆడాలనుకుంటున్నావు, మరి క్యాప్టెన్సీ టాస్క్ ఉంటుంది, సో అందులో నువ్వు గెలుచుకోవచ్చు అనే విధంగా బిగ్ బాస్ టాస్క్ ఇవ్వడం జరిగింది. అందులో గౌరవ్ని ఎంచుకోవడం జరిగింది. ఎంచుకున్న తర్వాత టాస్క్ ఇచ్చారు. ఆ టాస్క్లో సో అంటే కొన్ని బ్యాగ్స్ అంటే శాండ్ బ్యాగ్స్ అనుకుంటా అవి నాకు తెలిసి. సో వాళ్ళు జిమ్ బాడీ కాబట్టి ఇద్దరు అటొకరు ఇటొకరు, నిఖిల్ ఇటు గౌరవ్. సో వాళ్ళు ఒక్కొక్క బ్యాగ్ ఆల్రెడీ ఉంది వాళ్ళ పైన. సో అంటే వెయిట్ ఓన్లీ హ్యాండ్స్ పైన ఎక్కువ ఉండి కింద చూసుకుంటే మాత్రం లెగ్స్ నార్మల్గా పెట్టడం కాకుండా ఒక స్టిక్ లాగా పెట్టడం జరిగింది. దానిపైన కాళ్ళు పెట్టడము అంటే నిజంగా చాలా డిఫికల్ట్ టాస్క్ అని చెప్పొచ్చు. నిజంగా అంతసేపు ఎలా ఉన్నారో అయితే నిజంగా ఇప్పటివరకు ఇన్ని అంటే సీజన్ 9లో ఒక టాస్క్ గురించి మాట్లాడుకుంటే ఈ టాస్క్ మాత్రం చాలా అంటే చాలా హార్డ్ టాస్క్ అని చెప్పుకోవచ్చు. ఇందులో మరి ఎవరికైతే మరి క్యాప్టెన్ వద్దో, ఎవరైతే ఇష్టం లేదో వాళ్ళకి కొంచెం ఎవరెవరైతే తనూజ సంచాలకుగా ఉన్నారో మరి తనూజ కొందరిని ఎంచుకోవడం జరిగింది. మరి వాళ్ళు అంటే ఇమాన్యువల్, సో అలాగే దివ్య వీళ్ళందరిని ఎంచుకోవడం జరిగింది. ఒక నలుగురిని ఎంచుకున్నప్పుడు ఏం చేశారు అని అంటే సాయి గారు ఓన్లీ మాత్రం నిఖిల్కి సపోర్ట్ చేసిండు. మిగతా వాళ్ళు దాదాపుగా ఎవరైతే తనుజ ఎవరిని పిలిచిందో వాళ్ళైతే ఖచ్చితంగా గౌరవ్కి సపోర్ట్ చేయడం జరిగింది. సో శాండ్ బ్యాగ్స్ అందరు కలిసి నిఖిల్కి వేశారు. ఆ నిఖిల్ అప్పటి వరకు స్ట్రాంగ్గా ఉన్నాడు, కానీ ఇక బ్యాగ్స్ ఎక్కువ అయిపోయేసరికి ఇక ఆయన వల్ల అవ్వలేదు. లాస్ట్కైనా కూడా అందరూ ప్రోత్సహించడం జరిగింది. ప్రోత్సహించడం అయినా కూడా అతను ఓడిపోయాడు. So same Gaurav already captain band ఉంది కాబట్టి క్యాప్టెన్ అయిపోయాడు. సో బిగ్ బాస్లో సీజన్ 9లో మాత్రం ఈ వీక్లో ఇద్దరు క్యాప్టెన్స్ అయితే స్టార్ట్ అయిపోయారు. మరి నెక్స్ట్ వీక్కి ఇద్దరు ఇద్దరు క్యాప్టెన్స్ ఉంటారు కాబట్టి చూడాలి. మరి ఈ క్యాప్టెన్ బోర్డు వచ్చిన తర్వాత అంటే నిజంగా చాలా అందరికీ హ్యాపీగా ఫీల్ అయ్యారు. వీళ్ళిద్దరికి క్యాప్టెన్సీ టాస్క్ నిజంగా వీళ్ళిద్దరు కాంబినేషన్ బాగుందని కూడా అందరం చెప్పడం జరిగింది. ఇందుకోసం రీతు ఆ క్యాప్టెన్సీ బోర్డు చూసిన తర్వాత నెక్స్ట్ నేను డెమాన్ పవనే ఆ క్యాప్టెన్ అవుతాం అనే విధంగా తను కూడా చాలా ఉత్సాహంగా అయితే చెప్పడం జరిగింది. ఇందుకోసం ఆల్రెడీ వీళ్ళిద్దరూ ఆ గేమ్ ప్రకారంగా చూసుకుంటే ఇంతకుముందు ఇద్దరు కలిసి గేమ్ ఆడిండ్రు, విన్ అయినరు, ఫస్ట్ ప్లేస్లో కూడా ఉన్నారు వీళ్ళు. కానీ కొంచెం లాస్ట్ మూమెంట్లో మాత్రం వాళ్ళు ఓడిపోవడం జరిగింది, గెలవలేదు. సో రీతు చౌదరి వల్ల కూడా గెలవలేదని డెమాన్ పవన్ అనడం కూడా జరిగింది, అది కూడా మనం చూసినాము. సో కొంచెం అలా నవ్వుకుంటా నవ్వుకుంటా రీతు అయితే అలా అనడం జరిగింది. సో ఐషా గురించి మాట్లాడుకుంటే, సో తను క్యాప్టెన్సీ టాస్క్ కోసం అయితే లోపలికి వెళ్ళింది, ఆడింది. కానీ అంత ఎమోషనల్ ఎందుకయిందో నాకు అర్థం కాలే. సో ఏదో మునిగిపోయినట్టు, ఏదో జరిగిపోయినట్టు, ఇక ఇప్పటికే టాస్కులు అయిపోయినట్టు, నేను ఓడిపోయినట్టు, నన్ను బిగ్ బాస్ బయట నుంచి పంపించేస్తున్నాడు అన్న విధంగా లోపల నుంచి వచ్చి హాల్లో కూర్చొని అమ్మ తలకాయ పట్టుకొని కొట్టుకుంటా, అమ్మో నాకైతే ఆల్రెడీ తను బిగ్ బాస్కి వెళ్ళేసి వచ్చింది వేరే దగ్గర. ఇప్పుడు మళ్ళీ తను బయట గేమ్ చూసి ఎవరు ఏంటి అనే విధంగా ఖచ్చితంగా ప్లాన్ చేసుకుని ఒక స్ట్రాటజీతో వచ్చింది. సో ముందుగా ఏ స్ట్రాటజీతో వచ్చిందో నాకు అనిపించింది అని అంటే తనుజ, భరణి, అలాగే దివ్య వీళ్ళు ముగ్గురిని విడదీయడానికైతే ముందుగా వచ్చిందని నాకు అనిపించింది. అలాగే డెమాన్ పవన్ని, రీతుని. సో వీళ్ళిద్దరి మధ్యలో డివైడ్ అంటే సపరేట్ సపరేట్ చేద్దాం అనేది ఫస్ట్ అనుకున్నది. అనుకుని అదే స్ట్రాటజీతో వచ్చింది. దాని గురించి కూడా మాట్లాడింది, తనుజని కూడా టార్గెట్ చేసింది, తనుజని నామినేట్ చేసింది. ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. కానీ కొంచెం నాకు తనని తీసుకోవడం కరెక్ట్ కాదు బిగ్ బాస్ అని అనిపించింది. తను ఆల్రెడీ చూసింది బయట, ఇప్పుడు కూడా తెలుగు బిగ్ బాస్ చూసింది, బయట లోపల ఏం జరుగుతుందో అన్ని క్యాలిక్యులేట్ చేసుకుని లోపలికి వచ్చింది కాబట్టి సో కొంచెం ఓవర్ యాక్టింగ్ చేసినట్టు అయితే నాకు అనిపించింది తన విషయంలో చూసుకుంటే మాత్రం. అంటే ప్రతిసారి రీతు విషయంలో అరవడము, తనుజ విషయం ఆడవడం, అంటే వీళ్ళిద్దరినే టార్గెట్ చేసినట్టు నాకు అనిపించింది. మరి నెక్స్ట్ డెమాన్ పవన్ ఇంకా మన ఆలేఖ్య చిట్టి పికిల్స్. సో వీళ్ళిద్దరి మధ్యలో ఏం నడుస్తుందేమో మా అమ్మో వాళ్ళిద్దరిని చూడలేకపోతున్నారు. ఇంతకు ముందు అయితే రీతు ఇంకా డెమాన్ని చూడలేకపోయినాము, ఇప్పుడు వీళ్ళిద్దరిని చూడలేకపోతున్నాము. అటు రీతుని అయితే కొంచెం ఒక మూలకు నెట్టేసి ఇప్పుడు మరి అలైక్యాన్ని పట్టుకున్నాడు, మరి చిట్టి పికిల్స్ని. మరి చిట్టి పికిల్స్ని పట్టుకొని కొంచెం తినుకుంటా సరదాగా. మరి ఇంతకుముందు అలేఖ్య చిట్టి పికిల్స్ ఒక మాట అన్నది ఏంటి అని అంటే కళ్యాణ్ అంతా అమ్మాయిల మీద పడుతుంటాడు, తనుజ కూడా ఏమన్నది లీనియన్స్ ఇచ్చింది అని మాట్లాడింది. మరి నిన్న డెమాన్ పవన్ మీద ఒకటే వరడు పడతాను, మరి తను చేసేది ఏందో మరి.
వాళ్ళనేమో అంత పెద్ద ఇప్పుడు రియాలిటీ షోలో వాళ్ళ పరువు తీసినట్టు కళ్యాణ్ని మాట్లాడింది, ఉద్దేశించి మాట్లాడింది. మరి తను చేసేది ఏందో, మరి బయట ఇన్ఫ్లుయెన్సర్గా తన వీడియోస్ చూసినా అందరిని చూసినాము, అందరూ తనకి నెగటివే ఉండే. మొన్నటిదాకా కూడా తను మాట్లాడిన మాటలు కూడా ఎంత వైరల్ అయినాయో మన అందరికీ తెలుసు. దాని గురించి కూడా చాలామంది తనని తిట్టిండ్రు కూడా. ఆ తిట్టడం వల్ల తను డైరెక్ట్ హాస్పిటల్లో కూడా పడిపోయింది. మరి ఇప్పుడు అంటే ఒకరిని అనే ముందు మనం ఏం చేస్తున్నామని కూడా ఆలోచించుకోవాలి. మరి కళ్యాణ్ అన్నది మరి తను కరెక్ట్గా ఉండాలి కదా. అమ్మో నా మీద పడితే నేను చెప్పందుకుందా అంటే కొడతా చెంప మీద అది ఇదని మాటలు మాట్లాడింది, పెద్ద పెద్ద స్టేట్మెంట్లు రిలీజ్ చేసింది. మరి తను చేసేది ఏందో, మరి డెమాన్ పవన్ మీద పడుతుంది. మరి డెమాన్ పవన్ ఏం చేయాలి? మరి డెమాన్ పవన్ కూడా ఏదో ఒకటి చేయాలి కదా. సో నిన్న జరిగిన ఎపిసోడ్లో మాత్రం ఇవి మనకు హైలైట్స్ అయితే ఇవి జరిగినాయి. మరి హైలైట్స్ అని చెప్పుకుంటే మాత్రం ఇద్దరు క్యాప్టెన్స్ అని చెప్పుకోవచ్చు, అది హైలైట్గా నిలిచిందని చెప్పుకోవచ్చు. మరి నిన్న హైలైట్స్ గురించి మాట్లాడుకున్నాము. మరి ఈ రోజు ఏం జరుగుతుంది, ఏం టాస్క్ బిగ్ బాస్ ఇవ్వబోతున్నాడు, ఎవరు ఎలా ఆడతారు, ఎవరు పార్టిసిపేట్ చేస్తారనే విషయాలు మళ్ళీ రేపు కలుద్దాము, రేపు మాట్లాడుకుందాము. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Bigg Boss live moments with BL media.